హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. Pranitha embroidery వర్క్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. వీరు 15 సంవత్సరాలుగా ఇదే ఫీల్డ్లో ఉంటూ వివిధ సంస్థలకి అంటే కాలేజెస్కి, రెస్టారెంట్స్కి అండ్ అలాగే ఏదైనా ఈవెంట్స్ జరిగేటప్పుడు మెయిన్గా ఏంటంటే లోగో ఎంబ్రాయిడరీ చేస్తారు. ఈ ఫీల్డ్లో వీళ్ళు దాదాపు 15 సంవత్సరాల నుంచి ఉన్నారండి. సో మంచి వర్క్ అనేది ఉంటుంది వీరి దగ్గర. కంప్లీట్ మగ్గం వర్క్ అనేది వీరి దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ కాస్ట్కి అయితే మగ్గం వర్క్ అనేది చేస్తారండి. అండ్ అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది. వీరి అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. విజిట్ చేయాలంటే చక్కగా విజిట్ చేయండి. ఇంకా the best ఏంటంటే రీసెల్లర్స్కి చాలా మందికి కూడా తెలియదు, ఇలాంటి తక్కువ ప్రైస్లో బ్లౌజ్ పీసెస్ ఎక్కడ అమ్ముతారు అనేది చాలా మందికి అయితే తెలియదండి. సో ఇక్కడికి ఒకసారి కనుక మీరు విజిట్ చేసినట్లయితే చాలా లో కాస్ట్లో మీరు మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అనేది సేల్ పర్పస్గా తీసుకోవచ్చు. అండ్ అలాగే వీరి దగ్గర శారీ ఏదైనా తీసుకువెళ్ళి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా మనం వర్క్ బ్లౌజెస్ అనేది ప్యారప్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ కాస్ట్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. మోడల్స్ అయితే మాత్రం బోలెడని మోడల్స్ ఉంటాయన్నమాట. సో రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి 2 నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయండి. లేదు డైరెక్ట్గా మీరు యూనిట్ని విజిట్ చేయాలి అని అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కంప్లీట్ అడ్రస్ అంతా కూడా ఇస్తున్నానండి. చక్కగా మీరు ఒకసారి యూనిట్ని విజిట్ చేయండి, వర్క్ని చూడండి అండ్ ఫ్యాబ్రిక్ని చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేద్దామా? సో ఈరోజు కూడా బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రోజు వీడియోలో అయితే మాత్రం కంప్లీట్ మనకు మగ్గం వర్క్తో వచ్చినటువంటి బ్లౌజెస్ అనేది చూపిస్తున్నాను. అండ్ ప్రైజెస్ అయితే మాత్రం నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయలేకపోతున్నానండి. ఎందుకు అనంటే ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట. 450 రూపీస్ నుంచి మీకు స్టార్టింగ్ అనేది ఉంటుంది. ఈ విధంగా స్మాల్ వర్క్ దగ్గర నుంచి హెవీ వర్క్, బ్రైడల్ వర్క్ వరకు కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయన్నమాట. అండ్ ప్రీవియస్గా కూడా నేను వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి, బల్క్లో ఆర్డర్స్ తీసుకోవాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు యూనిట్ని విజిట్ చేయొచ్చు. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. చక్కగా మీరు ఒకసారి రండి, విజిట్ చేయండి. అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి కూడా ఫుల్ సపోర్ట్ అనేది వీరి దగ్గర నుంచి ఉంటుందండి. అండ్ హెవీగా ఉన్నటువంటి వర్క్స్ ఉంటాయన్నమాట. బ్రైడల్ వేర్ వర్క్స్ కానివ్వండి, అంటే సింపుల్గా కావాలి అన్న ఎనీ కలర్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఎనీ 10 తీసుకుంటే మీకు ఏంటంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
మీకు 10 లోపల అనుకోండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది కూడా ఎట్లా అంటే మీకు ఏపీ తెలంగాణకి అండ్ అదర్ స్టేట్స్కి కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. మనకు ప్రైస్ వచ్చేసరికి సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం. అండ్ మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. సో ప్రతి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించడం అని అంటే మనకు కష్టం అవుతుంది కాబట్టి నేను మీకు ఈ విధంగా అవైలబిలిటీలో ఉన్నటువంటి డిజైన్స్ అన్నిటినీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాను. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బిజినెస్ చేయాలి. ఇలాంటి బ్లౌజెస్ ఎక్కడ దొరుకుతాయో మాకు తెలియదండి, మనము రీటైల్ ప్రైజెసే చూస్తుంటాం ఎక్కడ వీడియో చూసినా కూడా. సో మనం ఓన్గా బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఇక్కడికి వచ్చి కనుక మనం సెలెక్ట్ చేసేసుకొని మనం బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చండి. అండ్ ఇంతకే పర్చేస్ చేయాలి అనే రూల్ కూడా లేదు కాబట్టి హ్యాపీగా మీరు రండి. సెట్ వైజ్ కాకపోయినా సెట్లో 2, 3 అలా తీసుకున్నా కూడా మీకు కాస్ట్ అయితే మాత్రం సేమ్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ప్రీవియస్గా మనము కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ చూపించాము, ఆఫర్ బ్లౌజెస్ చూపించాము. అండ్ వీరి యూనిట్ని అంతటిని కూడా నేను మీకు ఆల్రెడీ చూపిస్తూనే ఉన్నానండి. అడ్రస్ ఎవరికైనా తెలియాలి అని అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇంకా ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు ఏంటంటే బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వారికి వీడియో కాల్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా హెవీ వర్క్లో బ్లౌజెస్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సో ఇప్పటి వరకు మనం మగ్గం వర్క్లో సింపుల్గా ఉన్నటువంటి డిజైనర్స్ చూసాం కదండి. ఇప్పుడైతే మాత్రం నేను హెవీగా వచ్చినటువంటి బ్రైడల్ వర్క్స్ అయితే చూపిస్తున్నాను. హ్యాండ్కి చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నటువంటి వర్క్ అనేది వచ్చిందో. సో మీటరు క్లాత్ అనేది ఉంటుంది, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే కంప్లీట్ మనకు మగ్గం మీద వర్క్ చేసినటువంటి వర్క్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ప్రైజెస్ అయితే నేను చెప్పడం లేదండి, ఎందుకనంటే హోల్సేల్ ప్రైస్ అన్నమాట. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి, ప్రైస్ చెప్తారు. చాలా హోల్సేల్ ప్రైస్ అండి. నిజంగా మీరు పిక్ని పంపించిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారనమాట, ఏంటి ఇంత తక్కువ ప్రైస్ అనేది. సో అందువల్ల మాత్రమే నేను మీకు మెన్షన్ చేయడం లేదు. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, పికాక్ డిజైన్ వచ్చింది, సూపర్ ఉందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో వర్క్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ వీటిల్లో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, మీకు వన్ బై వన్ చూపిస్తారు. సో ప్రతి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుందండి. సో అందువల్ల మాత్రమే నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. అండ్ బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వారైతే చక్కగా మీరు యూనిట్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వీరి దగ్గర ఏంటంటే స్పెషల్లీ లోగోస్ డిజైన్స్ ఉంటాయి. కాలేజ్ వాళ్ళకి, స్కూల్స్ వాళ్ళకి లోగోస్ డిజైన్ చేస్తారు. అండ్ 10 years నుంచి వీరు ఇదే ఫీల్డ్లో ఉన్నారు. మోస్ట్ ఎక్స్పీరియన్స్లో ఉన్నటువంటి డిజైన్స్ వీరు క్రియేట్ చేస్తూ ఉంటారండి. ఓన్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. ఇంకా మీరు ఏదన్నా ఒక పెట్టుబడిగా ఒకటే డిజైన్లో మీరు ఇవ్వాలి అని అనుకున్నట్లయితే అలా కూడా డిజైన్ చేస్తారు. మీకు ఒక 100 బ్లౌజెస్ అవి కావాలనుకోండి, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్లో కూడా మీకు మేక్ చేసి ఇస్తారనమాట. అంతగా ఉంటుంది యూనిట్ వచ్చేసరికి.
డెఫినెట్గా మీరైతే మాత్రం యూనిట్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా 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 బాగుంటుంది అనమాట. నేను చెప్పడం కాదు, మీరు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగుంది అని చెప్పేసి.
రెడ్
సో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మాత్రం ఉంటాయండి.
రెండు రెండు చాలు.
సో చాలా డిజైన్స్ ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చిన డిజైన్స్ అంటే హెవీలో మీకు ఏదైనా డిజైన్స్ కావాలన్నా కూడా చక్కగా మీరు ఈ డిజైన్లో కావాలండి, ప్రైస్ ఎలా ఉందనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ 10 బ్లౌజెస్ వరకు తీసుకునే వారికి అయితే మాత్రం మీకు వీడియో కాల్ కూడా అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు మగ్గం వర్క్ ఫినిష్ వస్తుందండి. సో ఇలా స్టోన్స్తో అండ్ చక్కగా సీక్వెన్స్ వర్క్స్తో వచ్చినటువంటి మగ్గం వర్క్ కూడా మనకు ఫినిషింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ బ్లౌజెస్ వచ్చేసరికి మీటర్ బాగుంటుందమ్మా, ఫ్యాబ్రిక్ మనకు మీటర్ బాగుంటుంది.
మీటర్ బాగుంటుంది మ్యామ్.
అండ్ అలాగే ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ ఉంటుంది అనమాట. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నానండి. సో నచ్చిన వాటిని చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ చాలా మందికి ఇప్పుడు వీడియో చూస్తున్న వారికి డౌట్ ఏంటంటే మగ్గం వర్క్ హెవీ వర్క్ బ్లౌజెస్ మీరు అలా వేసేసారండి, మేమేం సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి డౌట్ వస్తుంది. సో మీకు ఏంటంటే ఏ బ్లౌజ్ కావాలి అనేది, ఏ శారీ మీద కావాలనేది కూడా మీరు శారీ పిక్ని వాట్సాప్ చేసినా కూడా దానికి సూటబుల్ అయ్యే కలర్స్ బ్లౌజెస్ అనేది కూడా మీకు పిక్ పెట్టడం జరుగుతుంది. అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇవి అయితే మాత్రం డిజైన్స్ చాలా బాగున్నాయి. మరికొన్ని హెవీ డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
హ్యాండ్స్ కూడా చూపించండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో. నేనైతే మీకు చాలా దగ్గరగా వర్క్ కూడా చూపిస్తున్నాను చూడండి. చక్కగా ముత్యాలతో బీడ్స్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ డిజైన్ అయితే మాత్రం ఇది మనకు బ్యాక్ నెక్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా చూసినట్లయితే ఈ విధంగా హెవీగా ఉన్నటువంటి వర్క్ అనేది వస్తుంది. అండ్ ఇది కూడా మనకు మీటర్ క్లాత్ హాఫ్ పట్టు మీద వస్తుంది అనమాట. ప్రైస్ చెప్పాను ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ అండి. సో రీటైల్ అంటే రీసేల్ చేసుకునే వారికి కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పట్లేదు. బట్ మీకైతే మాత్రం సింగిల్గా కూడా అదే కాస్ట్కి ఇస్తారండి. మీకు నచ్చినది చక్కగా సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్లయితే మీకు ప్రైస్ కూడా చెప్తారనమాట. వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. చాలా హెవీగా వచ్చినటువంటి హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కి కూడా ఇలా మనకు వస్తాయన్నమాట. ఏమంటారు అట్లా హ్యాంగిల్స్ వస్తాయండి. అండ్ వీటిల్లో మరొక కలర్ వచ్చేసరికి మంచి green colour combination. And next beautiful design కూడా ఇది టిష్యూ మీద సిల్వర్ కంప్లీట్ వైట్ కావాలి.
టిష్యూ
వైట్ శారీస్, వెడ్డింగ్ శారీస్ ఉంటాయి కదండి, తలంబ్రాలకి కానీ లేకపోతే క్రిస్టియన్ వెడ్డింగ్ ఫ్యాన్సీ శారీస్ అలాంటి వాటి మీదకి పార్టీ వేర్గా కూడా బాగుంటుందండి బ్లౌజ్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి హ్యాండ్ పర్పస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్లౌజ్ అయితే మాత్రం. అండ్ వర్క్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. అండ్ బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. నైస్. వీటిలో బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను, బట్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్, ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్,
కింద హ్యాండ్కి టాజిల్స్ అయితే అలానే వస్తాయి.
టాజిల్స్ టైప్లో స్టోన్స్ వచ్చింది అయితే మాత్రం సేమ్ ఉంటుంది, వర్క్ మారుతుంది అనమాట. ఇది ఇలానే ఉంటుందండి, జస్ట్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది. సో బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయండి. సో నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు వచ్చేసరికి చక్కగా షిప్పింగ్ ఛార్జెస్ అంటే అడిషనల్గా ఉంటాయి. బట్ మీకు 10+ తీసుకున్నట్లయితే, 10 బ్లౌజెస్ తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. మెయిన్ అయితే మాత్రం యూనిట్ని విజిట్ చేయండి. ఇది 3D work టైప్లో వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి. వర్క్ అయితే మాత్రం ఫ్లవర్ ఇలా మనకు థ్రెడ్ ఫ్లవర్ అనేది వస్తుంది. ఇది బ్యాక్ నెక్ అండి, ఇది ఫ్రంట్ వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్స్కి ఇది ఎంత బాగుందో కదా. అండ్ ఇందులో బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇది మంచి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్, చాలా బాగుంది గ్రీన్ కలర్ చూడండి. పట్టు శారీస్ మీదకి మనం చక్కగా ప్యారప్ చేసేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ సో చూసారు కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మాత్రం నేను కొన్నే చూపిస్తున్నాను మీకు. బట్ వీరి దగ్గర అయితే మాత్రం చాలా కలెక్షన్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు యూనిట్ని విజిట్ చేయండి. అండ్ రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా హ్యాపీగా వచ్చేసి తీసేసుకోవచ్చు. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ సపోర్ట్ అనేది ఇస్తారు. అండ్ చూసారు కదా ఈరోజు వీడియో చాలా బాగుంది కదండి, కలెక్షన్ చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.